ఈ మరణం అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. మరణానికి మనిషికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే మరణము చూడగా బ్రతుకు నరుడెవడు, పాతాళము వశము కాకుండా తప్పించగల వాడెవడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, మరి బయట వచ్చిన మనిషి, ఇంటి నుంచి బయటకు వచ్చిన మనిషి మరి ఇంటికి వస్తున్నాడో లేదో తెలియదు. అందుకే దేవుడు గమనించారు, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అంటుంది దేవుని వాక్యం. ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుని ఎడల వానికి ఏమి ప్రయోజనము? సంపాదన కోసము పరిగెత్తున్నాం, పరిగెత్తున్నాం, పరిగెత్తున్నాం. ఆ సంపాదనలో సందడి పడిపోయి మన ప్రాణాలే పోగొట్టుకుంటున్నాం. చూశారా, నిన్న విజయవాడ మరి మంచి ప్రకృతి వైపరీత్యాలు అనగా వర్షం వలన మరి ఎన్నో కుటుంబాలు కూలిపోయాయి, ఎంతో మంది చనిపోయారు, ఎంతో మంది మరి నిరాశ్రయులై ఉన్నారు. కానీ మానవ జీవితం ఏది శాశ్వతం? ఈ భూమి మీద ఏది సంపాదించుకున్నా ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళాలి. మనం నమ్ముకున్న మన శరీరం కూడా ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది సోదరి సోదరులారా, ఎందుకనగా మానవుడు తన స్వలాభాల కోసము అనేకమైన పాపాలు చేసి పాపాలకు నిలయముగా అయిపోతున్నాడు మానవుడు. ఓ సోదరి సోదరులారా, ఎందుకు పాపం చేస్తున్నాడు? ఈ జానెడు పొట్ట కోసం, కూటి కొరకు కోటి విద్యలు మద్దతు చేస్తున్నాడు, మానభంగాలు చేస్తున్నాడు. మరి ఎన్నో విధాలుగా మరి కామము, క్రోధము, మదము, మాత్సర్యముల చేత, పగల చేత మనిషి కొట్టుమిట్టాడుతూ మరి చనిపోతున్నాడు. సోదరులారా, మరి చచ్చిపోయిన మనిషి ఎక్కడ పోతున్నాడు? మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నరకానికి, అగ్నిగుండానికి, పాతాళానికి జారిపోతుంది. సోదరి సోదరులారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎందుకంటే ప్రభు చెప్తున్నాడు, నరుని ఆయువు మరి ఎంతంట? నరుని ఆయువు
70 సంవత్సరాలు.
70 సంవత్సరములు. అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు. అది ఆయాసకరము, దుఃఖకరమే. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని చెప్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు, ఆత్మయే జీవింపజేస్తున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన శరీరము కోసం మనము ఈ భూమి మీద మనం పడరాని పాట్లు పడుతున్నాము, చేయరాని పనులు చేస్తున్నాము. అందుకే ఆత్మ యుగ యుగాలు దేవుని రాజ్యంలో ఉండాల్సిన ఆత్మ ఈ పాపం వలన నరకంలో, అగ్నిగుండంలో జారిపోతుంది. 2023 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. ఎందుకన్నాడంటే పరలోక రాజ్యం ఉందని చెప్పాడు. పాపములు పోగొట్టడానికి పాపులలో రక్షకుడు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వ్రాయబడింది. మరి పాపము అనగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడితేనే మన పాపాలు ప్రక్షాళన. యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. సోదరి సోదరులారా, నీవు ఉన్న మాటన, ఉన్న చాటున, నువ్వు ఎక్కడున్నా సరే, నీవు ప్రయాణం అయిపోతున్నా సరే, యేసుక్రీస్తు ప్రభువా నా మార్గములో క్షేమము దయచేయము, యేసుక్రీస్తు ప్రభువా నా పాపాలు క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా పాపము క్షమించి పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆయన దగ్గరగా ఉన్నాడు. ఎన్నో మార్గాలు ఎంచుకుంటున్నాం, ఈ భూ సంబంధమైన మార్గాలు. కానీ ఒకసారి యేసు మార్గము చాలా గొప్ప మార్గం. ఆయన సత్యము, ఆయన జీవము, ఆయన నిత్య జీవమై ఉన్నాడు. అటువంటి యేసుక్రీస్తును నమ్మితే నిత్య జీవంలో వెళ్ళిపోతావు. మరి యేసును నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి, పరలోక రాజ్యం సొంతం చేసుకోమని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మీ కొరకు ప్రార్థన.